Hi friends, welcome to Telugu web plus. Bobby దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన జై లవకుశ టీజర్ మరికొద్ది గంటల్లో అభిమానుల ముందుకు రాబోతోంది. ఫస్ట్ లుక్ పోస్టర్స్తో అంచనాలు పెంచేసిన చిత్ర యూనిట్ టీజర్ను ఎలా చూపిస్తారో, మూడు పాత్రల్లో ఎన్టీఆర్ ఎలా కనిపించబోతాడో అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ టీజర్లో ఎన్టీఆర్ పవర్ఫుల్ డైలాగ్ చెప్పడంతో పాటు అభిమానులకు కావలసిన కంటెంట్ కూడా ఉంటుందని చిత్ర యూనిట్ చెబుతున్నారు. దీంతో అభిమానుల్లో ఇప్పటి నుండే సందడి మొదలైపోయింది. ఈ టీజర్ తర్వాత లవ, కుశ పాత్రలకు సంబంధించిన టీజర్లను కూడా వరుసగా విడుదల చేస్తారట. ఇక ఎన్టీఆర్కు జోడీగా ఈ మూవీలో రాశీ ఖన్నా, నివేదా థామస్లు హీరోయిన్లుగా నటిస్తున్నారు. దేవిశ్రీ మ్యూజిక్ అందించగా కళ్యాణ్ రామ్ నిర్మాత. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.